Hi friends, how are you? ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ అంటే 12. ఈ 12 జ్యోతిర్లింగాలు మన ఇండియాలో మొత్తం ఏ ఏ ప్లేస్లో, ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ ప్రదేశాల్లో ఉన్నాయి, వాటికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. Okay, let start. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది. దీనిని చంద్రుడు ప్రతిష్టాపించాడని భక్తుల నమ్మకం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు లీలగా వెలిగించిన జ్యోతి ఇప్పటికీ వెలుగుతుండడం ఈ జ్యోతిర్లింగం యొక్క ప్రత్యేకత. సోమనాథ్ జ్యోతిర్లింగము మొట్టమొదటి జ్యోతిర్లింగమై ఉన్నది. ఇది గుజరాత్ రాష్ట్రంలో కలదు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది శ్రీశైలం. శ్రీశైలం మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. శ్రీశైలంలో ఉంది ఇది. ఇక్కడ స్వామిని మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. ఆ పేరు రావడానికి కారణం చంద్రావతి అనే భక్తురాలు ఆ స్వామివారిని మల్లెపూలతో పూజించడం వల్ల ఆ పేరు వచ్చిందని చెబుతుంటారు. స్వామివారికి జ్యోతిర్లింగం ఏర్పడిన తరువాత అక్కడ మల్లెతీగ ఒకటి రావడం వలన స్వామివారిని మల్లికార్జున స్వామిని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు కూడా శక్తిపీఠంగా వెలిసి ఉన్నారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైలం, దీనిలో అమ్మవారు భ్రమరాంబికాదేవి రూపంలో వెలిసి ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవది ఓంకారేశ్వర జ్యోతిర్లింగము. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఖాండవ ప్రాంతంలో ఉన్నది. స్వామివారికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడున్న పర్వతం మీద ఓంకార రూపంలో వెలియడం వలన, ఆ స్వామివారు అక్కడ వెలియడం వల్ల ఆ పేరు వచ్చింది. స్వామివారు నర్మదా నది తీరం పక్కన పర్వతం మీద కొలువై ఉన్నందున స్వామివారికి ఓంకారేశ్వర స్వామిగా పేరు వచ్చినది. ద్వాదశ లింగాలలో నాలుగవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగము. మహాకాళేశ్వర జ్యోతిర్లింగము మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో వెలిసి ఉన్నది. ఆ పరమశివుడికి ఇక్కడ భస్మాభిషేకం చేయడం ప్రత్యేకత. ఇక్కడ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠంగా వెలిసి ఉన్నారు. అమ్మవారు ఇక్కడ శక్తిపీఠం మహాకాళికాదేవిగా వెలసి ఉన్నారు. ఇది జ్యోతిర్లింగంలో నాలుగవది.